హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ అక్టోబర్ నెలలో డబ్బులు జమ కాబోతున్నాయి. మరి ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించినవి, ఎవరికి వస్తాయి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్న వివరాలు స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు raitu bharosa డబ్బులను విడుదల చేస్తున్నారు. సో ఇప్పుడు అక్టోబర్ నెలలోనే ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. అయితే ఇవి కేవలం పది ఎకరాల లోపు భూమి కలిగిన నిజంగా వ్యవసాయం చేసే రైతులకే వస్తాయి. రియల్ ఎస్టేటు లేదా అనాధికారి పంటలు వేసిన వారికి ఇవి అందవు. ఉదాహరణకి ఒక ఎకరం ఉన్న రైతుకు ఆరు వేల రూపాయలు, రెండు ఎకరాలు ఉంటే పన్నెండు వేల రూపాయలు, మూడు ఎకరాలు ఉంటే పద్దెనిమిది వేల రూపాయలు, ఇలా గరిష్టంగా పది ఎకరాల వరకు అరవై వేల రూపాయల వరకు వస్తాయి. ఈ అక్టోబర్ నెలలోనే విడుదల చేస్తారు. మరో గుడ్ న్యూస్ ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో పాటు కేంద్ర ప్రభుత్వం pm kisaan సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై ఒక్క విడత డబ్బులు కూడా విడుదల చేయబోతుంది. ఇవి నేరుగా ఖాతాల్లో జమ అవుతాయి. అయితే ఇందుకు ఎన్పిసిఐ మ్యాపింగు పూర్తయి ఉండాలి, ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎలిజిబిలిటీ లిస్టులో మీ పేరు ఉండాలి. ఒకవేళ ఇరవై విడత ఈకేవైసీ సమస్య వల్ల ఆగిపోయి ఉంటే ఇప్పుడు ఇరవై విడతతో పాటు ఇరవై ఒక్క విడత కూడా కలిపి నాలుగు వేల రూపాయలు ఒకేసారి వస్తాయి. కానీ ఇప్పటికే డబ్బులు పొందిన వారికి ఇవి మళ్ళీ రావు. అంటే ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు కలిపి మొత్తం ఎనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈ అక్టోబర్ నెలలో రాబోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ అప్డేటు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి రెగ్యులర్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. Thanks for watching.